హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to B B R property service. మీరు చూస్తున్న ఈ అగ్రికల్చర్ ల్యాండ్ ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ అండి. అక్కడ లాస్ట్ ఆఫీస్ చూడండి, ఆ చెట్ల దగ్గర మనకు బీటీ రోడ్ ఉంది. Village to village B T road. ఆ బీటీ రోడ్ నుంచి అది విలేజ్ అవుపించేది. దా ఆ రోడ్కు ఇది మనకు థర్డ్ బిట్ వస్తుందండి. ఈ బీ ల్యాండ్కి రానికి మనకు పదహారు ఫీట్ల దారి ఉంటుంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది మండల్ హెడ్ క్వార్టర్స్ కూడా దగ్గరలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ రోడ్కి థర్డ్ బిట్టు. ఇది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనగాం డిస్టిక్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరంగల్ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఇది. జనగాం నుంచి హుస్నాబాద్ వెళ్ళే డబుల్ రోడ్ నుండి కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. తక్కువ ధరలో ఉంది. తక్కువ ధరలోనే మనకు ఒక ఎకరం ల్యాండ్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్ అండి. ఎటువంటి లిటిగేషన్ కానీ ఏ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ ల్యాండ్కి రైతు బీమా, కిసాన్ యోజన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. ఇది విలేజ్లో దగ్గరలో ఉండడం వలన గెస్ట్ హౌస్ కట్టుకొని ఉందాం అనుకున్న వాళ్ళకు ఇది మంచి ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇరవై లక్షలలోనే ఎకరం భూమి వస్తుందంటే ఇది చాలా ఛాన్స్ అనుకోవాలి. ఇది ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతుకు డబ్బులు చాలా అవసరం ఉన్నాయి కాబట్టి తక్కువ ధరలో ఉంది. ఈ ల్యాండ్ని మనం క్యాచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి భూమి ఇంత తక్కువ ధరలో ఎక్కడా లేదు telangana స్టేట్లో. ఇది జిల్లాకి కూడా చాలా దగ్గరలో ఉంది. ఇది సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్, స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. ఈ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించగలరు. రైతు దగ్గర నుంచే డైరెక్ట్ సిట్టింగ్ కూర్చోబెట్టి మీకు ల్యాండ్ ఇప్పించడం జరుగుతుంది.